ఈనాటి ధ్యానం కొరకు ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనం నా వెనుక చెప్పండి అందరూ కూడా. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి దాని పోయిన చోట్లనెల్లా బాగుచేసి ఎదోము శేషమును నా నామము ధరించిన అన్య జనులందరినీ నా జనులు స్వతంత్రించుకున్నట్లు పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. మరొక్కసారి రెండే రెండు మాటలు నా వెనుక చెప్పండి. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును, మరలా కట్టుదును. మరలా కట్టుదును, మరలా కట్టుదును. చదువబడిన లేఖన భాగాన్ని పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం ధ్యానిస్తే, ఏ దావీదు జీవితంలోనైతే తన స్వయంకృత అపరాధమును బట్టి, తన అవయవములలో పుట్టిన భోగేచ్ఛను బట్టి 25 సంవత్సరాల యుద్ధ వాతావరణం తన కుటుంబములో సంభవించి కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. దావీదు గుడారం పడిపోయింది. ఎంతగా పడిపోయిందంటే ఒకటి రెండు ఉదాహరణలు ఇస్తాను. ఎంతగా పడిపోయింది? ఒకప్పుడు దేవునితో సన్నిహిత సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండటానికి కొండ ఎక్కేవాడు దావీదు. కొండ ఎక్కి ఆ కొండ శిఖరం మీద, అంటే ఆధ్యాత్మికతలో ప్రార్థన అనుభవంలో చాలా ఉన్నతమైన అనుభవాలకు వెళ్ళి దేవుణ్ణి కలుసుకుని ఉండేవాడు దావీదు. ఇలా దేవునిని కలుసుకునే మనస్తత్వం కలిగిన దావీదు, ఆ స్థాయికి దిగిన దావీదు ఒకరోజు మిద్దె మీద నుండి తన అంతఃపుర పైభాగం నుండి, అది వసంతకాలం, అంటే వేసవి కాలానికి ముందటిది, చల్లగా ఉంటుందని బహుశా అంతఃపురపు మిద్దె మీదకు పోయాడేమో. మిద్దె మీదకు వెళ్ళాడు. సాయంకాలమున మిద్దె మీద నుండి స్నానం చేస్తున్న ఒక సౌందర్యవతి అయిన స్త్రీని చూశాడు. చూడండి, రెండవ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం. రెండవ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనం నుండి.
ఒకానొక దినమున ప్రొద్దుగ్రుంకు వేళ
ఒకానొక దినమున ప్రొద్దుగూకు వేళ
దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు
రాజనగరి మిద్దె మీద నడుచుచు
పైనుండి చూచుచుండగా
పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనపడింది.
స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి
ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూసి
దావీదు దాని సమాచారం తెలుసుకొనుటకై
ఆమె సమాచారం ఇతడు తెలుసుకోవటానికి
ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలీయామా కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్యయునైన బత్షెబ అని తెలియజేయగా దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను.
దూతల చేత ఆమెను పిలువనంపి,
ఆమె అతని యొద్దకు రాగా
ఇక్కడ చూడండి, మిద్దె మీద నుండి దావీదు స్నానము చేస్తున్న ఒక సౌందర్యవతి అయిన స్త్రీని చూశాడు. ఆమె ఎవరో అన్న సమాచారం తెలుసుకున్నాడు. ఆమెను తన ఇంటికి పిలిపించుకున్నాడు.
ఆమె కూడా అతని యొద్దకు పోయింది. ఆమెతో శయనించాడు. ఒక స్త్రీని చూశాడు. ఎన్నో దేవుని ప్రత్యక్షతలు చూసిన ఇతడు మిద్దె మీద నుండి చూడరాని దృశ్యాన్ని చూశాడు. స్నానం చేస్తున్న ఒక స్త్రీని చూశాడు. చూచిన వాడు తన కనులను పక్కకు తిప్పుకోలేదు, తదేక చూస్తూ ఉండిపోయాడు. ఆమె బహు సౌందర్యవతి అకుడు చేత ఆమె ఎవరు అన్న సమాచారం తెలుసుకున్నాడు. ఆమెను పిలువనంపించాడు. ఆమె కూడా వచ్చేసింది. ఆమెతో పాపం చేశాడు. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు పెద్దలు. బైబుల్ అంటుంది, దేహమునకు దీపం కన్ను అంటుంది. పెద్దల సూక్తి ఏంటంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటే సర్వ ఇంద్రియాలలో కన్ను ప్రధానమైనది అని పెద్దల నానుడి. కానీ బైబుల్ యేసయ్య బోధేంటో తెలుసా? నీ కన్ను చెడితే నీ దేహం చెడిపోతుంది. నీ దేహమునకు దీపము కన్నే. నీ కన్ను చెడిందా నీ దేహమంతా చెడిపోతుంది. నీ దేహమంతా చెడిపోతుంది. నీ కన్ను చెడితే నీ దేహం చెడిపోతుంది. అందుకే ప్రభు అన్నాడు, యోబు భక్తుడు అన్నాడు, అవయవములన్నిటిలో ప్రధానమైనది కన్ను.
ఈ కన్ను దేహమునకు వెలుగు లాంటిది, ఇది చెడిపోతే దేహమంతా చెడిపోతుందని బైబిల్ చెప్పిన సూత్రాధారంగా యోబు భక్తుడు అన్నాడు, నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను అన్నాడు. కానీ దావీదు ఆత్మానుసారుడే, గొల్యాతును బోర్ల పడగొట్టిన వాడే, విరోధి అయిన అపవాది సింహం వలె గర్జిస్తూ వస్తే దాన్ని చీల్చిన వాడే. కానీ తన కనులతో నిబంధన చేసుకోలేకపోయాడు. మిద్దె మీద నుండాడు, చూశాడు. కన్ను తిప్పుకోవాలి కదా. సెల్ ఫోన్ మనం సోషల్ మీడియా వాడుతున్నప్పుడు కొన్ని రాకూడనివి, మనం టచ్ చేయకూడనివి, మనం కన్నులతో చూడకూడనివి కొన్ని వస్తుంటాయి. అక్కడ నువ్వు ఆగిపోకూడదు. ఈ లోకంలో మనం పయనిస్తున్నప్పుడు అనుకోని విధంగా కొన్ని చెడ్డ కార్యాలు మన కన్నులతో చూడవలసి వస్తుంది. చూడకూడదు. ఒకని వస్త్రం తొలగటమో, శరీర ఆకృతి కనబడటమో, పాపం చేస్తున్న ఇద్దరు మనుషులని కంటపడటమో, లోకములో ఉన్నది ఏదో నీ కంటికి కనబడుతుంది. మన ప్రభుని గూర్చి వాక్యం ఏమని చెప్తుంది? ఆయన కన్నులు దుష్టత్వము చూడలేనంత పవిత్రమైనవి. దుష్టత్వాన్ని చూడలేడు ఆయన. నీతిమంతుడు, యథార్థవంతుడు, భక్తిపరుడైన యోబు కూడా తన కన్నులతో నిబంధన చేసుకున్నాడు. దావీదు ఆత్మానుసారుడే, గొలియాతును బోర్లు పడగొట్టిన వాడే. గర్జించు సింహం వలె అపవాది గాండ్రిస్తూ మీదకొస్తే సింహాన్ని చీల్చివేసిన వాడే, సాతాన్ని చీల్చివేసిన వాడే. కానీ తన కనులతో ఒక నిబంధన లేకుండా పోయింది. చూడరాని దృశ్యం చూశాడు, కన్ను తిప్పుకోవచ్చుగా, ముందుకెళ్ళిపోవాలి కదా, అక్కడ ఆగిపోయాడు.
అక్కడ ఆగిపోయాడు. తదేక చూస్తూ ఉన్నాడు. చూడటమే కాదు, మరొకరిని పిలిచాడు. ఆమె ఎవరు, ఆమె సమాచారం తెలుసుకోమన్నాడు. నేను అడుగుతున్నా, ఈ కన్ను చెడిగొట్టుకున్నాడు. కన్నులతో చూడకూడని చూశాడు. తన కన్నును స్వాధీనపరచుకోలేకపోయాడు. నేత్రాశకు గురైపోయాడు. రెండు, సమాచారం తెలుసుకుంటున్నాడు. ఆమె ఎవరు, సమాచారం సేకరణ తీసుకున్నాడు. సమాచారం. మూడు, ఆమెను దగ్గరికి రప్పించుకున్నాడు. పాపం చేసేసాడు. ఇక్కడ ప్రారంభమైంది దావీదు గుడారం బీటలు పడటం. తన కన్ను ఎప్పుడైతే చెడిందో, తన కన్ను ఎప్పుడైతే అపవిత్రమైన చూడటానికి దిగజారుడుతనానికి అలవాటు పడిందో, అక్కడ పతనమైంది దావీదు గుడారం, బీట్లు పాడింది.